Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధు మ్యాడీ గురించి మాట్లాడడం కోసం నాగవల్లి ఇంటికి వస్తూ ఉంటుంది. అప్పుడే ఇంట్లో మ్యాడీ గురించి అందరూ బాధపడుతూ ఉంటారు. ఇంట్లో అన్ని ప్రాబ్లమ్సే కదా, నాకు ఇంట బయట అన్ని ప్రాబ్లమ్సే అని దేవా బాధపడుతూ ఉంటాడు. అది చూసి నాగవల్లి, వసంత, శ్రేయ అందరూ కూడా బాధపడుతూ ఉంటే అప్పుడే మధు ఇంట్లోకి వస్తూ ఉంటుంది. మధుని చూసి శ్రేయ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అత్త, ఇంటికి మళ్ళీ ప్రాబ్లం వస్తుంది అని చెప్పగానే ఇక నాగవల్లి గుమ్మం వైపు చూస్తుంది. మధు ఇంటికి రావడం చూసి నాగవల్లికి పట్టరానంత కోపం వస్తుంది. మధు ఇంట్లోకి రాగానే, ఏయ్ నువ్వెందుకు వచ్చావే ఇక్కడికి? మేము ఏడుస్తున్నామా లేకపోతే పండగ జరుపుకుంటున్నామా అని చూడ్డానికి వచ్చావా అని అనగానే, అది కాదండి, ఒక్కసారి నేను చెప్పేది వినండి ప్లీజ్ అని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక శ్రేయ, ఏంటే ఏంటే నువ్వు చెప్పేది మేము వినేది? మా ఇంట్లో మేమంతా పండగ రోజు ఇంతలా బాధపడ్డానికి కారణం నువ్వే. మా బావ అన్నయ్య మా నుండి దూరంగా వెళ్ళిపోవడానికి కారణం నువ్వే. అన్నీ చేసి మళ్ళీ ఏ మొహం పెట్టుకుని వచ్చావే మా ఇంటికి అని శ్రేయ అంటూ ఉంటే, ప్లీజ్ శ్రేయ, ఒకసారి నేను చెప్పేది వినండి. మ్యాడీ కూడా మీతో కలిసి ఈ పండగ జరుపుకోనందుకు చాలా బాధపడుతున్నారు. ఆ బాధని చూడలేకే ఇక్కడికి వచ్చాను. ప్లీజ్ నన్ను నా మాట వినండి అని అంటూ ఉంటే ఇక నాగవల్లి, ఏంటే నువ్వు చెప్పేది మేం వినేది? నా కొడుకుని నా నుండి దూరం చేసావు కదా. ప్లీజ్ ఆంటీ, నేను ఎవరిని కావాలని దూరం చేయలేదు, కానీ వాడు నీ వల్లే మాకు దూరం అయిపోయాడు, పూర్తిగా నీ మాయలోనే ఉండిపోయాడు అని నాగవల్లి అంటూ ఉంటే మధు చాలా బాధపడుతూ ఉంటుంది. మధు వాళ్ళకి ఎంత నచ్చజెప్పాలని చూసినా కూడా వాళ్ళు మధుని తిడుతూనే ఉంటారు. మరో పక్క మ్యాడీ మధు కోసం వెయిట్ చేస్తూ, ఇదేంటి మధు చాలాసేపు అవుతుంది వెళ్ళి, ఇప్పటి వరకు రాలేదేంటి, ఒకసారి ఫోన్ చేద్దాం అని మధుకి ఫోన్ చేస్తాడు. మ్యాడీ నుండి కాల్ రాగానే మధు ఆ కాల్ని కట్ చేస్తూ ఉంటుంది. కానీ మ్యాడీ ఇదేంటి మధు ఆన్సర్ చేయకుండా ఫోన్ కట్ చేస్తుంది అని మళ్ళీ ఫోన్ చేస్తాడు.
ఇక మధు కంగారులో ఫోన్ కట్ చేయబోయి ఆన్సర్ చేస్తుంది. అలాగే చేతిలో పట్టుకుని ఉంటుంది. ఇక నాగవల్లి మధుని తిడుతూ ఉంటుంది. ఏంటే నువ్వు చెప్పేది మేం వినేది? నా కొడుకుని నా నుండి దూరం చేశావు, పండగ పూట మేమంతా ఇలా బాధపడేలా చేశావు. నువ్వు ఒక్క క్షణం కూడా మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నడవే బయటికి అని నాగవల్లి అంటూ ఉంటే ఈ మాటలన్నీ కూడా మ్యాడీ వింటాడు. ఇక మధు తన ఇంటికే వెళ్ళిందని మ్యాడీకి అర్థమైపోతుంది. ఇదేంటి మధు మా ఇంటికి వెళ్ళిందా, అక్కడ పెద్ద గొడవ అవుతున్నట్టుంది అని మ్యాడీ చాలా ఫాస్ట్గా నాగవల్లి ఇంటికి వస్తాడు. మ్యాడీ అక్కడికి వచ్చేసరికి నాగవల్లి మధుని మెడపట్టి బయటికి గెంటేస్తూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ వచ్చి మధుని పట్టుకుంటాడు. మ్యాడీ అక్కడికి రావడం చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దేవా కూడా మ్యాడీ అక్కడికి రావడం చూసి ఒక్కసారిగా చాలా ఫాస్ట్గా బయటికి వస్తూ ఉంటాడు. ఇక మ్యాడీ, మమ్మీ ఏంటి మమ్మీ ఇది, ఎందుకు మధుని ఇలా బయటకు గెంటేస్తున్నారు? రేయ్ నీకు తెలీదురా, ఇది మామూలుది కాదు, మా నుండి మిమ్మల్ని వేరు చేసింది, మళ్ళీ అదే మిమ్మల్ని ఇంట్లోకి రానివ్వమని రాయబారానికి వచ్చింది అని అనగానే, ప్లీజ్ మమ్మీ, పాపం మధుకి ఏమీ తెలీదు, బావలోహి ఇద్దరు ప్రాణంగా ప్రేమించుకున్నారని వాళ్ళు ఏమైపోతారోనని పెళ్లి చేశాం, ఇందులో మధు ఒక్కదందే తప్పు లేదు కదా మమ్మీ, అర్థం చేసుకోండి. రేయ్ ఎన్నైనా చెప్పురా, నువ్వు మాత్రం మా నుండి దూరం అయిపోవడానికి ఇదే కారణం. ఈ పండగ రోజు నీ నవ్వులతో మీ సందడితో ఎంత సంతోషంగా ఉండేది ఈ ఇల్లు, కానీ ఈరోజు ఎలా బోసిపోయి ఉందో చూడు. నువ్వు లేకుంటే మేమంతా ఇలా జీవోత్సవంలో ఉన్నాంరా. ప్లీజ్ రా మ్యాడీ, ఇప్పటికైనా మా బాధని అర్థం చేసుకొని మన ఇంటికి వచ్చేసేయ్ అని అనగానే ఇక మ్యాడీ చూస్తూ ఉంటారు. శ్రేయ కూడా, అవును బావా, నువ్వు అన్నయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పటి నుండి ఎవరి మొహంలో చిరునవ్వు లేదు, టైంకి తినడం లేదు, నిద్రపోవడం లేదు. ప్లీజ్ బావా, కనీసం మా కోసమైనా ఇంటికి వచ్చేసేయ్ అని శ్రేయ అంటుంది. దేవ కూడా, అవునరా, నువ్వు చిన్నప్పటి నుండి ఏవో కొన్ని కారణాల వల్ల ఫారెన్లో చదువుకున్నావు, మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత మన ఇంటికి వచ్చావు. ఇక్కడికి వచ్చాక కూడా మాతో ఇలా పండగ జరుపుకోకుండా నువ్వు బయట ఉంటే మేము ఎలా సంతోషంగా ఉంటాంరా, ప్లీజ్ రా, అని అంటూ ఉంటే ఇక మ్యాడీ చూస్తూ ఉంటాడు. మధు కూడా మ్యాడీ వైపు చూసి, ప్లీజ్ మ్యాడీ, నువ్వు మీ ఇంటికి వెళ్ళు, వాళ్ళు నీ కోసం చాలా బాధపడుతున్నారు అని అనగానే ఇక నాగవల్లికి కోపం వస్తుంది. ఏయ్ నువ్వు మాట్లాడకు, మొత్తం చేసింది నువ్వే, పైకి మాత్రం ఇలా నంగనాచిలా నాటకాలు ఆడుతున్నావా? నువ్వు ముందు ఇక్కడి నుంచి నడవ్వే, నువ్వు ఇక్కడుంటే నా కొడుకు ఇక్కడ ఉండలేడు, మళ్ళీ నీ మాయలో పడి నీతో పాటే వచ్చేస్తాడు, నువ్వు ముందు బయటికి నడవ్వే అని అంటూ ఉంటే ఇక మ్యాడీకి చాలా కోపం వస్తుంది. మమ్మీ నేను మధుతో పాటే వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండలేను అని అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రే ప్లీజ్ మ్యాడీ, ఈ పండగని నీతో కలిసి జరుపుకునే అదృష్టాన్ని మాకివ్వరా ప్లీజ్ రా, నిన్ను బ్రతిమలాడుకుంటున్నాం, అడుక్కుంటున్నాం అని నాగవల్లి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అది చూసి మ్యాడీ చాలా బాధపడతాడు. మమ్మీ ఏంటి మమ్మీ ఇది? రే ఈ మమ్మీకి జీవితం నువ్వేరా, నువ్వే ప్రాణం, నువ్వే ప్రాణంగా బ్రతుకుతున్నాను. అలాంటి నువ్వు నాకు దూరంగా ఉంటే నేను చూడలేనురా, ప్లీజ్ ఎలాగో నువ్వు మా మాట వినవు, కనీసం ఈ ఒక్కరోజైనా మాతో సంతోషంగా గడపరా, మాకు సంతోషాన్ని ఇవ్వు అని అనగానే ఇక మ్యాడీ ఆలోచిస్తూ ఉంటాడు. మధు కూడా అవును మ్యాడీ, వాళ్ళు అంతలా బాధపడుతున్నారు, ఈ ఒక్కరోజే అంటున్నారు కదా, ప్లీజ్ ఈ ఒక్కరోజు ఏదో చుట్టాలింటికి వెళ్ళినట్టు ఇక్కడ మీ వాళ్ళతో పండగ జరుపుకో అని మధు చెప్పి వెళ్ళిపోతుంది. మధు ఒక్క నిమిషం అని అనగానే అందరూ చూస్తూ ఉంటారు. ఏంట్రా మళ్ళీ దాన్ని ఎందుకు ఆగమన్నావు? మమ్మీ నేను ఈరోజు మీతో కలిసి పండగ జరుపుకోవాలంటే మీరు ఒక కండిషన్కి ఒప్పుకోవాలి. చెప్పరా, నువ్వు మాతో కలిసి పండగ జరుపుకుంటాను అంటే మేము ఏమైనా చేస్తాం, ఏం చేయాలో చెప్పు అని అనగానే మమ్మీ ఈరోజు నాతో పాటు మధు కూడా ఇక్కడే ఉంటుంది, తను కూడా ఇక్కడే దీపావళి సెలబ్రేట్ చేసుకుంటుంది, అందుకు మీరు ఓకే అంటే నేను మధు ఇక్కడుంటాం, లేకపోతే వెళ్ళిపోతాం అని అనగానే ఇక నాగవల్లికి శ్రేయకి చాలా కోపం వస్తుంది. అప్పుడే దేవా, సరే మ్యాడీ నీ ఇష్టం, అన్ని టెన్షన్స్తో ఈ పండగ రిలీఫ్గా ఉండాలి అనుకున్నాం, నువ్వు ఉంటానంటున్నావు కదా, సరే నువ్వు చెప్పినట్టే ఆ అమ్మాయి కూడా ఈ రాత్రికి ఇక్కడే ఉంటుందిలే అని అనగానే నాగవల్లి శ్రేయాలు షాక్ అయిపోతారు. బావా ఏంటి బావా దాన్ని అని అంటూ ఉంటే నాగవల్లి నువ్వాగు, నేను చెప్పాను కదా ఈ ఒక్క రాత్రికి మ్యాడీ ఆ అమ్మాయి ఇక్కడే ఉంటారు, మనందరం కలిసే దీపావళి సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పగానే ఇక నాగవల్లికి కోపం వస్తుంది. మ్యాడీ సంతోషపడుతూ ఉంటాడు.
మధు మాత్రం, మ్యాడీ మీ మధ్యలో నేనెందుకు, నేను వెళ్తాను, నువ్విక్కడ హ్యాపీగా ఉండు అని అనగానే, ఏంటి మధు, కష్టమైన సంతోషమైన అందరం కలిసే కదా జరుపుకోవాల్సింది, అందుకే ఇప్పుడు నువ్వు కూడా ఇక్కడే ఉండు. అది కాదు మ్యాడీ, ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. పర్లేదు మధు, ఫోన్ చేసి చెప్దాం, వాళ్ళు కూడా సంతోషపడతారు కదా అని మ్యాడీ అంటారు. ఇక అప్పుడే మ్యాడీ వాళ్ళ పెద్దమ్మ, ఇదిగో బాబు మనం అందరం కలిసి టపాకాయలు పేల్చుదాం పదండి అని అందరూ బయటికి వచ్చి చాలా సంతోషంగా దీపావళి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. నాగవల్లి, దేవ, శ్రేయ, వసంత, మధు అందరూ కూడా చాలా సంతోషంగా దీపావళి పండుగని చాలా అల్లరితో సందడితో జరుపుకుంటారు. అది చూసి నాగవల్లి అయితే చాలా మురిసిపోతుంది. నాగవల్లి, మ్యాడీ, దేవాలు ఇద్దరు కల్ ముగ్గురు కలిసి సంతోషంగా ఉండడం చూసి మధు కూడా చాలా సంబరపడిపోతుంది. మ్యాడీ, నీలో ఈ సంతోషాన్ని చూడాలని నేను ఇంతకాలం ఎదురు చూశాను. త్వరలోనే ఈ సంతోషాన్ని శాశ్వతం చేసి నేనే నీ చిన్నినని నీ ముందుకొస్తాను అని మధు సంబరపడిపోతూ ఉంటుంది. మరో పక్క మ్యాడీ మధు ఇద్దరు నాగవల్లి ఇంట్లో దివాళీ సెలబ్రేట్ చేసుకున్న ఫోటోలు వీడియోలు చూసి లోహి అయితే ఒక్కసారిగా కోపంతో రగిలిపోతుంది. ఛా, ఇదేంటి, నేను ఆ ఇంటి కోడల్ని, నేనేమనుకున్నాను, అక్కడేం జరుగుతుంది, నేను కదా ఆ ఇంట్లో మహారాణిలా దీపావళి గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి, అలా కాకుండా ఆ మధు ఆ ఇంట్లో దీపావళి మ్యాడీతో కలిసి జరుపుకోవడం ఏంటి, ఛీ, నా ప్లాన్ అంతా ఇలా రివర్స్ అయిందేంటి, నేను ఎప్పుడు ఆ ఇంటికి వెళ్ళాలి, ఆ ఇంట్లో ఎప్పుడు సంతోషంగా చక్రం తిప్పాలి అని లోహి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. లేదు, నేను ఈ మ్యాడీని వరుణ్ణి నమ్ముకుంటే ఎలాంటి లాభం లేదు, చూస్తుంటే లైఫ్ లాంగ్ వీళ్ళు ఇక్కడే ఉండేలా చూ ఉండేలా కనిపిస్తున్నారు. నేనే ఏదో ఒకటి చేసి ఫాస్ట్గా ఆ ఇంటికి వెళ్ళాలి. కానీ ఏం చెయ్యాలి, ఏం చేస్తే వాళ్ళు నన్ను ఇంటికి తీసుకెళ్తారు? ఈ విషయం గురించి బాగా ఆలోచించి ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి. వాళ్ళంతటా వాళ్ళుగా వచ్చి మమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళేలా చేయాలి. కానీ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే లోహికి ఒక ఆలోచన వస్తుంది. ఎస్, మనం ఇంటికి వెళ్ళి బ్రతిమలాడడం కాదు, ఆ నాగవల్లిని నమ్ముకుంటే ఎలాంటి లాభం లేదు.
ఇప్పుడు మ్యాడీ వాళ్ళ నాన్నగారు దేవేంద్ర వర్మ గారి నుంచి నరుక్కు రావాలి అని లోహి ఆలోచిస్తూ ఒక ప్లాన్ అయితే రెడీ చేసుకుంటుంది. ఇక ఉదయం కాగానే దేవా ఎప్పట్లాగానే పార్టీ ఆఫీస్కి ఒంటరిగా కారులో బయలుదేరుతారు. అప్పుడే లోహి దేవా కార్కి అడ్డుగా వస్తుంది. దాంతో దేవా ఒక్కసారిగా కార్ని బ్రేక్ వేస్తాడు. ఇక లోహిని అక్కడ ఉండడం చూసి కోపంతో రగిలిపోతాడు. కోపంగా కార్ దిగి, ఏయ్ నీకేమైనా పిచ్చా, చావడానికి నా కారే దొరికిందా అని అనగానే ఇక లోహి, చావలసిన కర్మ నాకేంటి అంకుల్, నేను ఈ స్టేట్కి హోమ్ మినిస్టర్ అయిన the great Devendra Varma గారి మేనల్లుడి భార్యని, నేనెందుకు చచ్చిపోవాలి అని అనగానే దేవా కోపంగా చూస్తూ ఉంటాడు. ఏయ్ నువ్వు ఆ వరుణ్ పెళ్లి చేసుకోవడం వల్ల మాకు ఎంత నష్టం కలిగిందో తెలుసా? మా పార్టీలో మాకే అపోజిషన్ అయిపోయారు, ఇంటా బయట మీ గురించే మాట్లాడుకుంటున్నారు. అలా కాకుండా వరుణ్ ఆ మినిస్టర్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మా లైఫ్ వేరేగా ఉండేది అని అనగానే, ఏంటంకుల్ నేను వరుణ్ ప్రేమించుకున్నాం, ఎక్కడ మీరు మమ్మల్ని విడదీస్తారోనని పెళ్లి చేసుకున్నాం, ఈ మాత్రం దానికే ఇంతలా మమ్మల్ని దూరం పెట్టాలా అని అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు చెప్పు, నాకు అర్జెంట్ పనుంది, ఎందుకు కారు ఆపావో చెప్పు అని అనగానే, ఏంటంకుల్ ఇప్పుడు అంత అర్జెంట్ పని, మీరు నన్ను వరుణ్ మ్యాడీలని ఇంట్లోకి రానివ్వండి అని అనగానే ఇక దేవా షాక్ అయిపోతాడు. అది ఎప్పటికీ జరగదు, ఇంటికంటూ వస్తే మ్యాడీ వరుణ్ రావాల్సిందే కానీ నిన్ను మాత్రం ఎప్పటికీ ఇంట్లోకి రానివ్వము అని అనగానే, ఎందుకు అంకుల్, ఎందుకు మీ మొండి మీకేనా, ఒకసారి నేను చెప్పేది వినండి అని అనగానే, ఏంటి ఏం చెప్తావు అని అంటూ ఉంటాడు. ఇక లోహి, ఏంటి అంకుల్ ఎందుకు అంత కోపడుతున్నారు, మీరు ఎంతో కాలం నుండి వెతుకుతున్న ఒక వస్తువు గురించి నాకు బాగా తెలుసు అని అనగానే దేవా షాక్ అయిపోతాడు. ఏంటి బెదిరిస్తున్నావా, మేము వెతికే వస్తువు నీ దగ్గర ఉండడం ఏంటి? దగ్గర లేదంకుల్, నాకు తెలుసు అంటున్నాను అని అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు అని అనగానే, అదే అంకుల్ మిమ్మల్ని పది సంవత్సరాల నుండి మ్యాడీని మిమ్మల్ని పట్టి పీడిస్తున్న ఆ చిన్ని గురించే మాట్లాడుతున్నాను అని అనగానే దేవా షాక్ అయిపోతాడు. చిన్నీనా అని అనగానే, అవునంకుల్ చిన్నీనే, చిన్ని గురించే మాట్లాడాలి అనుకుంటున్నాను, చిన్ని ఎక్కడుందో ఎలా ఉందో నాకు తెలుసు అని చెప్పగానే దేవా షాక్ అయిపోతాడు. ఏంటి, ఏదో కొన్ని విషయాలు తెలుసుకొని వాటి గురించి blackmail చేస్తే మేము మిమ్మల్ని ఇంట్లోకి రాణిస్తాము అనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగదు. చిన్నిని నేను నా మనుషులు వెతుకుతూనే ఉన్నాం. ఏదో ఒకరోజు అది దొరకడం ఖాయం, దాన్ని చంపడం ఖాయం. అనవసరంగా నువ్వు మధ్యలో ప్రాణాలు పోగొట్టుకోకుండా మా వాళ్ళని వదిలేయ్ అని అనగానే, చూడంకుల్, ఆ చిన్ని ఎక్కడుందో నాకు తెలుసు, ఆల్రెడీ మ్యాడీ చిన్నిని కలిసేశాడు అని అనగానే దేవా షాక్ అయిపోతాడు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? మ్యాడీ చిన్నిని కలవడం ఏంటి? నేను నమ్మను. ఒకవేళ మ్యాడీకి చిన్ని కనిపిస్తే నేరుగా చిన్నిని మా కళ్ళ ముందుకే తీసుకొస్తాడు అని అనగానే, అంకుల్ చిన్ని మ్యాడీని కలిసిందని చెప్పాను, కానీ కలిసిన అమ్మాయే చిన్ని అని మ్యాడీకి తెలుసని చెప్పలేదు కదా అని అనగానే దేవా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవునంకుల్, చిన్ని మ్యాడీని కలిసింది, కానీ తను కలిసిన అమ్మాయి, తను ఫ్రెండ్షిప్ చేసే అమ్మాయి చిన్ని అని మ్యాడీకి తెలీదు. నేను ఆ విషయం మ్యాడీతో చెప్పానే అనుకో, ఇక ఆ చిన్నిని మ్యాడీని ఎవ్వరూ విడదీయలేరు. ఆ చిన్ని మీ ఇంటికి కోడలవుతుంది, మీ శత్రువు కూతురే ఇంట్లో మహారాణిలా చక్రం తిప్పుతుంది అని అనగానే దేవా లేదు, అలా జరగడానికి వీల్లేదు, చెప్పు ఆ చిన్ని ఎక్కడుందో చెప్పు, ఇప్పుడే దాని ప్రాణాలు తీసేసి ఇన్నేళ్ళుగా మా మ్యాడీకి పట్టిన దయ్యాన్ని వదిలించేస్తాను, చెప్పు, నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, ఏం కావాలన్నా ఇస్తాను, ఆ చిన్ని ఎక్కడుందో చెప్పు అని అంటూ ఉంటే, ఏంటంకుల్ నేనేమైనా పిచ్చిదానిలా కనిపిస్తున్నానా డబ్బు కాశపడి మీకు చిన్ని గురించి చెప్పడానికి అని అనగానే, మరి ఏం కావాలి అని అడుగుతుంది. చెప్పాను కదా, నన్ను వరుణ్ణి మా మ్యారేజ్ని యాక్సెప్ట్ చేసి మమ్మల్ని ఇంట్లోకి రానివ్వండి అని చెప్పగానే ఇక దేవా అది ఎప్పటికీ జరగదు, అయితే ఇప్పుడే వెళ్ళి మ్యాడీకి చిన్ని గురించి అసలు నిజం చెప్తాను, రేపు చిన్నిని పెళ్లి చేసుకుని నేరుగా ఇంటికే వస్తాడు, అప్పుడు మీకు తెలుస్తుంది మీరు ఎంత తప్పు చేశారో అని అనగానే దేవా అలా జరగడానికి వీల్లేదు, అయితే మమ్మల్ని ఇంట్లోకి రానివ్వండి, ఇంటికి వచ్చాక ఆ చిన్ని సంగతి నేను చెప్తాను, మీరే కాదు ఆ చిన్ని మ్యాడీ కలవకూడదని నేను కూడా కోరుకుంటున్నాను. అంతేకాదు అంకుల్, చిన్నిని మ్యాడీని శాశ్వతంగా విడదీసి మీ మేనకోడలైన శ్రేయాని మ్యాడీని ఇద్దరిని కలుపుతాను, మ్యాడీ శ్రేయాని పెళ్లి చేసుకునేలా చేస్తాను అని అంటూ ఉంటే ఇక దేవా ఆలోచిస్తూ ఉంటాడు.
ఇక దేవ మనసులో ఈ అమ్మాయిని చూస్తుంటే తను అనుకున్నది సాధించేలా ఉంది. లేకపోతే వరుణ్ గారినే తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంది, మమ్మల్నే ఎదిరించింది. అలాంటిది ఎంతకైనా తెగిస్తుంది. వరుణ్ గారు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా మేమేమీ అంత బాధపడే వాళ్ళ బాధపడం. కానీ మ్యాడీ ఒకవేళ చిన్ని గురించి నిజం తెలుసుకొని చిన్నిని పెళ్లి చేసుకుంటే అది ఎవ్వరం తట్టుకోలేం. ఆ బాలరాజు గారి కూతురు నా ఇంటి కోడలుగా అడుగు పెట్టడం ఏంటి? అలా జరగకూడదు అంటే ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పినట్టు వరుణ్ వాళ్ళ పెళ్ళిని యాక్సెప్ట్ చేసి ఇంట్లోకి రానివ్వాలి అని దేవా అనుకుంటూ ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.